నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం బిఆర్ఎస్ తో పొత్తుపై కిషన్ రెడ్డి కీలక ప్రకటన డీప్ ఫేక్ లను అడ్డుకునేందుకు వాట్సాప్ సరికొత్త ఫీచర్ పార్టీ విస్తరణకు తమిళ హీరో విజయ్ కీలక సూచనలు రామ్ చరణ్ పదహారో మూవీలో హీరోయిన్ గా జాన్వి కపూర్ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాగున్ కి స్పెషల్ గిఫ్ట్ పంపించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇవాళ రాజమండ్రిలో పర్యటించనున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్యకుడు ప్రారంభోత్సవానికి ఒక్క దళితుడినైనా పిలిచాడా కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ మరోసారి విమర్శలు కేంద్ర ఆఫర్ తిరస్కరణ సమస్య మళ్లీ మొదటికి పంజాబ్ స్టేట్ ఐకాన్ గా గిల్ ఎన్నికల వేళ కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు మంగళవారం ఉదయం ఓ మీడియా ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సీట్లకే పరిమితం కాబోతుందన్నారు ప్రజలు అరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పాలన చూశారని కొత్తగా వారు చేసేది ఏమీ ఉండదని ఎద్దేవా చేశారు అరవై ఏళ్లలో దేశాన్ని కాంగ్రెస్ సర్వనాశనం చేసిందని అన్నారు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి కూడా కాంగ్రెస్ చేసింది ఏమీ లేదని అన్నారు మరోవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని ఎద్దేవా చేశారు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ రాదని షాకింగ్ కామెంట్స్ చేశారు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పెద్ద దెబ్బ తినబోతుందని జోషం చెప్పారు బీఆర్ఎస్ మునిగిపోయిన నావని చెప్పారు మునిగిపోయిన నావతో తమకు పొత్తు ఎందుకుంటుందని ప్రశ్నించారు ఎట్టి పరిస్థితుల్లో తమ బీఆర్ఎస్ కలవబోమని స్పష్టం చేశారు తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి రూపొందించిన డీప్ ఫేక్ నియంత్రించడానికి వాట్సాప్ లో కొత్త ఫీచర్ తీసుకురానట్టుగా మెగా ప్రకటించింది ఫ్యాక్ట్ ఫ్యాక్కింగ్ హెల్ప్ లైన్ మిస్ఇన్ఫర్మేషన్స్ హెల్ప్ లైన్ ద్వారా ప్రత్యేక వాట్సాప్ చాట్బాట్కు కు డిఫేక్ నకిలీ సమాచారాన్ని పంపడం ద్వారా వాటిని కట్టడి చేసే వీలుంటుందని ఈ ఏడాది మార్చి కల్లా దీన్ని అందుబాటులోకి తీసుకురానట్టుగా మెటా తెలిపింది ఈ చాట్బాట్ ఇంగ్లీష్ తో పాటు హిందీ తమిళం తెలుగు వంటి ప్రాంతీయ భాషల్లోనూ సేవలు అందిస్తుందని మెటా తెలిపింది తమిళకు వెట్రి కలగం పార్టీతో తమిళ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన స్టార్ హీరో విజయ్ తాజాగా పార్టీ నేతలకు కీలక ఆదేశాలు జారీ చేశారు పార్టీలో సభ్యుల సంఖ్య రెండు కోట్లకు చేరాలంటూ నేతలకు టార్గెట్ విధించారు అంతేకాకుండా పార్టీ కార్యకలాపాల్లో మహిళలు తొలిసారి ఓటు వేస్తున్న వారి భాగస్వామ్యం కూడా పెంచాలని పార్టీ విస్తరణకు పేర్కొన్నారు సోమవారం చెన్నైలో జరిగిన సమావేశంలో ఈ అంశాలు ప్రస్తావించారు పార్టీ పునాదుల పరిచేలా జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సభ్యుత్వ నమోదు కార్యక్రమాలు చేపట్టాలని నేతలకు పార్టీ అధినేత దిశానిర్దేశం చేశారు పార్టీ మద్దతుదారులు ఎంతమంది ఉన్నారు అనే అంశంపై లెక్కలు సేకరించడంతో పాటుగా సాధారణ ఓటర్లు మహిళలు తొలిసారిగా ఓటు వేసే వారి మద్దతు కూడగటేందుకు ప్రయత్నించాలని సూచించారు ఇందుకు అనుగుణంగా సిద్ధం చేస్తున్నారు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కాంబినేషన్ లో సినిమా రాబోతుందంటూ గత కొంతకాలంగా వెవడుతున్న ఊహాగానాలు నిజమయ్యాయి వీరిద్దరి కాంబోలో సినిమా రావడం దాదాపు ఖరారైంది దిగ్గజ నటి శ్రీదేవి భర్త జాన్వీ కపూర్ తండ్రి బోనీ కపూర్ ఫ్యాన్ సస్పెన్స్ కు తెరదించారు త్వరలోనే రామ్ చరణ్ తో జాన్వీ జత ఆయన చెప్పారు తన భార్య శ్రీదేవి పలు భాషలు నటించారని తన కూతురు కూడా అలా నటిస్తుందని బోనీ కపూర్ హర్షం వ్యక్తం చేశారు ప్రస్తుతం ఎన్టీఆర్ తో కలిసి దేవరం నటిస్తున్న జాన్వీ సూర్యతో కూడా ఓ మూవీలో నటించడానికి రెడీగా ఉందని వెల్లడించారు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన ఈ వివరాలు పంచుకున్నారు దీంతో చదివి పదహారు సినిమాలో జాన్వీ కప్పు నటించడం దాదాపు ఖరారైనట్లే కాగా రామ్ చరణ్ పదహారు సినిమాను డైరెక్టర్ బుచ్ తెరకెక్కించనున్నారు ఉత్తరాంధ్ర నేపథ్యంలో రచించిన ఈ కథలో రామ్ చరణ్ క్రీడాకారు నటించనున్నారు ఈ మూవీకి సంగీతం అందిస్తున్నారు ఇక పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాను రూపొందిస్తున్నారు ఉత్తర కొరియా రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలపడుతున్నాయి గతేడాది సెప్టెంబర్ లో కిమ్ జాంగ్ ఉన్ రష్యాలో పర్యటించి ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిర్ పుతిన్ తో చర్చలు జరిపిన నాటి నుంచి సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నాయి ఈ పరిస్థితులకు అద్దం పడుతూ కీలక పరిణామం చోటు చేసుకుంటుంది కిమ్ జాంగ్ జాంగ్హున్ వ్యక్తిగత అవసరాల కోసం రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒక కార్ను బహుమతిగా పంపించారు రష్యాలో తయారు చేసిన కార్ను పంపించారని ఉత్తర కొరియా అధికారిక మీడియా మంగళవారం వెల్లడించింది నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ హైవే రోడ్డుకుని తూర్పు కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి బ్యాక్ టు న్యూస్ నేడు రాజమండ్రిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు రాజమండ్రి జనసేన పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో ఉదయం పది గంటల నుంచి సమావేశాలు జరగనున్నాయి రాజమండ్రి సిటీ రాజమండ్రి రూరల్ రాజానగరం అనపర్తి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులతో పవన్ సమావేశం కానున్నారు టీడీపీతో సీట్ల సర్దుబాటు ఎన్నికల సంయుక్త కార్యాచరణ తదితర అంశాలపై పవన్ దిశానిర్దేశం చేయనున్నారు రాజానగరం నుంచి జనసేన పోటీ చేస్తున్నట్లుగా గత నెలలోనే పవన్ ప్రకటించిన విషయం తెలిసిందే ఈ రోజు రాజమండ్రి రూర నియోజకవర్గంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ మరోసారి విమర్శలు గుప్పించారు అయోధ్యలో రామ ప్రారంభోత్సవానికి దళితులు వెనుకబడిన వారు రాష్ట్రపతిని ఆహ్వానించకుండా అవమానించారని ఆరోపించారు రాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి పారిశ్రామికవేత్తలు అమితాబ్ బచ్చన్ ఆహ్వానించడం ద్వారా దేశంలోని డెబ్బై మూడు శాతం మంది ప్రజలకు ఎలాంటి ప్రాముఖ్యత లేదని మోదీ సందేశం ఇచ్చారని విమర్శించారు రాహుల్ భారత్ జోడన్ న్యాయ యాత్ర సోమవారం యూపీలోని రాంపూర్ కాస్ అసెంబ్లీ నియోజకవర్గంలోని లాల్గంజ్ కు చేరుకుంది ఇందిరా చౌక్ నిర్వహించిన సభలో రాహుల్ ఈ వ్యాఖ్యలు చేశారు కనీస మద్దతు ధర తదితర డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘాలకు మధ్య కొనసాగుతుంది సమస్య పరిష్కారానికి కేంద్ర మంత్రుల కమిటీ చేసిన తాజా కూడా రైతు సంఘాల నేతలు తిరస్కరించారు నేతలు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ శర్వాన్ సింగ్ పాదరులు సోమవారం కొండబద్దలు కొట్టారు ప్రతిపాదనలపై సంఘాలన్నీ చర్చించుకున్న మిదట ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా ఆయన స్పష్టం చేశారు తమ ఢిల్లీ చెలో ఆందోళన బుధవారం ఉదయం పదకొండు నుంచి శాంతియుతంగా కొనసాగుతుందని ప్రకటించారు దాంతో సమస్య మొదటికొచ్చింది త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో పంజాబ్ రాష్ట్రంలో ఓటు శాతం పెంచేందుకు ఆ రాష్ట్రానికి చెందిన భారత స్టార్ క్రికెటర్ సుబ్మన్ గిల్ ను స్టేట్ ఐకాన్గా నియమించారు యువతలో ఎంతో క్రేజ్ ఉన్న గిల్ ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు కృషి చేస్తాడని పంజాబ్ చీఫ్ ఎలెక్టోరల్ ఆఫీసర్ సిబిన్ తెలిపారు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై ఓటింగ్ నమోదు కాగా ఈసారి డెబ్బై శాతానికి పైగా పెంచాలని లక్ష్యంతోనే ముందుకెళ్తున్నామని సిబిన్ చెప్పారు బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి బీఆర్ఎస్ తో పొత్తుపై కిషన్ రెడ్డి కీలక ప్రకటన సూచనలు రామ్ చరణ్ ఉత్తర అధ్యక్షుడు కిమ్ జాగున్ స్పెషల్ గిఫ్ట్ పంపించిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇవాళ రాజమండ్రిలో పర్యటించనున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్య గుడి ప్రారంభోత్సవానికి ఒక్క దళితుడినైనా పిలిచాడా కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ మరోసారి విమర్శలు కేంద్ర ఆఫర్ తిరస్కరణ సమస్య మళ్లీ మొదటికి పంజాబ్ స్టేట్ ఐకాన్ గా గిల్ నియామకం ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్ కీ ఫోర్చింగ్ న్యూస్ వాచ్